City. HM న్యూస్లో రావటం వలన యూనివర్సిటీ ఉన్నతాధికారులు స్టేట్ లైట్ని ఒక తీగలతో కూడిన చెట్టు ఉండే, ఇది మొత్తం తీస్తున్నారు. ఇది జుమ్మర్ కాదు, స్టేట్ లైట్ అని HM news గత వీడియో రిలీజ్ చేసింది. ఉన్నతాధికారులు వెంటనే దృష్టిలో పెట్టుకొని ఈ స్టేట్ లైట్ మీద ఉన్న చెట్టు తీగని వెంటనే తొలగించారు. చూడండి, ఇప్పుడు క్లియర్ కనబడుతుంది. గతంలో ఈ యొక్క స్టేట్ లైట్కి మొత్తం చెట్టు తీగలు అల్లుకున్నాయి.